అంకమ్మ అంకమ్మ అమ్మ బంగారు అంకమ్మ, ఆది దేవతవు ఆది పూజలు తల్లి అంకమ్మ, మా బంగారు అంకమ్మ. తల్లి అంకమ్మ మా బంగారు అంకమ్మ. గనగన గంటల్లా అంకమ్మ ఘనముగ పూజలు, జలబిందెలతో అభిషేకాలు నీకే అంకమ్మ, మా అమ్మ అంకమ్మ. నీకే అంకమ్మ మా అమ్మ అంకమ్మ. అంకమ్మ అంకమ్మ అమ్మ బంగారు అంకమ్మ, ఆది దేవతవు ఆది పూజలు తల్లి అంకమ్మ, మా బంగారు అంకమ్మ. తల్లి అంకమ్మ మా బంగారు అంకమ్మ. రంగు రంగు పూలు అంకమ్మ రత్నాల హారాలు, బంగారు గాజులు భక్తుల పూజలు నీకే అంకమ్మ, ఆదిశక్తి అంకమ్మ. నీకే అంకమ్మ ఆదిశక్తి అంకమ్మ. పాలు పంచదార అంకమ్మ పొంగలి నైవేద్యం, చలివిడితో నీ బోనాలమ్మ అమ్మ అంకమ్మ, మా తల్లి అంకమ్మ. అమ్మ అంకమ్మ మా తల్లి అంకమ్మ. అంకమ్మ అంకమ్మ అమ్మ బంగారు అంకమ్మ, ఆది దేవతవు ఆది పూజలు తల్లి అంకమ్మ, మా బంగారు అంకమ్మ. తల్లి అంకమ్మ మా బంగారు అంకమ్మ. పొద్దు మాపు నీకు అంకమ్మ ముద్దుగా పూజలు, కొత్త చీరలు కొత్త రవికెలు నీకే అంకమ్మ, మా అమ్మ అంకమ్మ, నీకే అంకమ్మ మా అమ్మ అంకమ్మ. ఏటేట తిరునాళ్ళు అంకమ్మ ఎలకోటి భక్తులు, పసుపు కుంకుమతో ఆడపడుచులు నిన్నే కొలిచేరు, నీ సన్నిధి చేరేరు, నిన్నే కొలిచేరు, నీ సన్నిధి చేరేరు. అంకమ్మ అంకమ్మ అమ్మ బంగారు అంకమ్మ, ఆది దేవతవు ఆది పూజలు తల్లి అంకమ్మ, మా బంగారు అంకమ్మ, తల్లి అంకమ్మ మా బంగారు అంకమ్మ. బంగారు బిందెల్లా అంకమ్మ జలాభిషేకాలు, కోలాటాలతో తప్పెట గూళ్ళ ఆటలు ఆడేరు, నిన్ను నమ్మి కొలిచేరు, ఆటలు ఆడేరు, నిన్ను నమ్మి కొలిచేరు. ఊరును కాచేటి అంకమ్మ పరాశక్తివమ్మ, కోరి కోరి నిన్ను మొక్కిన చాలు వరాలు ఇచ్చేవు అంకమ్మ, వరాలు ఇచ్చేవు, వరాలు ఇచ్చేవు అంకమ్మ, వరాలు ఇచ్చేవు. అంకమ్మ అంకమ్మ అమ్మ బంగారు అంకమ్మ, ఆది దేవతవు ఆది పూజలు తల్లి అంకమ్మ, మా బంగారు అంకమ్మ, తల్లి అంకమ్మ మా బంగారు అంకమ్మ, తల్లి అంకమ్మ మా బంగారు అంకమ్మ, తల్లి అంకమ్మ మా బంగారు అంకమ్మ.
మమ్ములను ఏలేటి మా తల్లి మాతుమూరు పోలమ్మ తల్లి, దేశ తల్లి పైడి తల్లి ముద్దుల చెల్లి పోలమ్మ తల్లి, నీకు కోటి కోటి దండాలు తల్లి.
పోలమ్మ తల్లి మా దండాల మా తల్లి, మా పల్లె మహంకాళి దయచూపు మమ్మేలి. పోలమ్మ తల్లి మా దండాల మా తల్లి, మా పల్లె మహంకాళి దయచూపు మమ్మేలి. స్వర్ణ శిరులనిచ్చే చల్లని మా తల్లి, కష్టాలను తీర్చే కారుణ్యవల్లి, ఏటేటా నీ పండగ సంబరాలు తల్లి, ప్రతి ఇంట సందడిగా చేస్తాము తల్లి. పోలమ్మ తల్లి మా దండాల మా తల్లి, మా పల్లె మహంకాళి దయచూపు మమ్మేలే.
నిష్ఠతో కొలిచేమమ్మా, నిత్యము తలిచేమమ్మా, సత్యము చాటేవమ్మా, ధర్మము కాచేవమ్మా. గుప్పిడంత గుగ్గిలము నీకు హారతిస్తామమ్మా, పొలిమేరల కొలువైన మాతుమూరు పోలమ్మ. పోలమ్మ తల్లి మా దండాలమ్మ తల్లి, మా పల్లె మహంకాళి దయచూపు మమ్మేలి. పిల్ల పెద్ద వస్తామమ్మా, కోడి కోక తెస్తామమ్మా, మొక్కులు చెల్లించదమమ్మా, చల్లంగా దీవించమ్మా. కలిగినన్ని కానుకలు ఘటములోన వేస్తామమ్మా, కోరినట్టి కోరికలు తీర్చుమమ్మ పోలమ్మ. పోలమ్మ తల్లి మా దండాలమ్మ తల్లి, మా పల్లె మహంకాళి దయచూపు మమ్మేలే. స్వర్ణ శిరులనిచ్చే చల్లని మా తల్లి, కష్టాలను తీర్చే కారుణ్యవల్లి, ఏటేటా నీ పండగ సంబరాలు తల్లి, ప్రతి ఇంట సందడిగా చేస్తాము తల్లి. పోలమ్మ తల్లి మా దండాలమ్మ తల్లి, మా పల్లె మహంకాళి దయచూపు మమ్మేలే తల్లి.
సంబర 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 పోలమ్మ సంబర జాతర నీదమ్మ, ఉత్తరాంధ్రకే ఆడ బిడ్డవు అమ్మ, అవనిలో వెలసినవమ్మ. విజయనగరంలో పైడి తల్లమ్మ, చీపురుపల్లి కనకలక్ష్మమ్మ, రోగాలు బాపేటి మహారాజులమ్మ, సంబర నేలేటి సంబర పోలమ్మ, ఏడాదికోసారి జాతరలు మీవమ్మ. సంబర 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 పోలమ్మ సంబర జాతర నీదమ్మ, ఉత్తరాంధ్రకే ఆడ బిడ్డవు అమ్మ, అవనిలో వెలసినవమ్మ. మా దిన దిన గండాలు బాపే దివ్యమూర్తి, దుష్ట సంహారిగా కదిలి వచ్చావే. గోముఖి నదిలో నా స్నానము చేసిన మాకున్న గోసలు తీర్చేవమ్మ, కత్తితోని కళ్యాణము జరిగిన కదిలి వచ్చిన దేవతవమ్మ. పసుపు కుంకుమ ఇచ్చిన చాలు పరమానందము పొందేవమ్మ. లోకాల నేలేటి లోకమాతవే, శోకాలు పాపేటి కల్పవల్లివి, జగమున పాలించే జగన్మాతవే.
నా పోలమావవే. సంబర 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 పోలమ్మ సంబర జాతర నీదమ్మ, ఉత్తరాంధ్రకే ఆడ బిడ్డవు అమ్మ, అవనిలో వెలసినవమ్మ. మెడలో హారమమ్మ మిలమిల మెరియంగా నిండుగా కొలువున్న పుణ్యమూర్తివమ్మ. దుష్టశక్తులి దునియాడేటి దుర్గమాతవి నీవేనమ్మ. చెరుగునే తప్పగా చిత్రమ చెయ్యగా కోడెద్దులయ్యి కదిలినారమ్మ. ఉండేటి మీరే పులులయ్యేరమ్మ, పూసిన ఏరే పామయ్యనమ్మ. ఏరు తిరిగిన భూమినంతని మయంగానే కోరినరమ్మ. సంబర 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 పోలమ్మ సంబర జాతర నీదమ్మ, ఉత్తరాంధ్రకే ఆడ బిడ్డవు అమ్మ, అవనిలో వెలసినవమ్మ. పుష్యమాసమున ఊరికి చేరేవమ్మ, సంబర అంతటా జాతర నీదేనమ్మ. తీరొక మొక్కులు కోటక భక్తులు గండ దీపాలు నీకేనమ్మ. ఆదిశక్తివని అంజనేయ రథమున హారతి నీకే పట్టెదమమ్మ. కాజు పూసలల్ల గలగల మాడంగా గజ్జల సప్పుడు డప్పుల మోతలు శనిముఖి మా తల్లి తాండవమాడమ్మ. సంబర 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 పోలమ్మ సంబర జాతర నీదమ్మ, ఉత్తరాంధ్రకే ఆడ బిడ్డవు అమ్మ, అవనిలో వెలసినవమ్మ.
కోటి వెలుగులతోని మాయమ్మ కదలి వస్తున్నది, మాయమ్మ కదలి వస్తున్నది. ఏడేడు సంద్రాల్లో మాయమ్మ తానమాడడానికి, మాయమ్మ తానమాడడానికి. అమ్మోరే మాయమ్మ మాయమ్మ చింతల పోలమ్మ, మాయమ్మ చింతల పోలమ్మ. చల్లంగ మమ్ము చూడే మాయమ్మ చింతల పోలమ్మ, మాయమ్మ చింతల పోలమ్మ, మాయమ్మ చింతల పోలమ్మ.
ఆ విధంగా అమ్మవారు స్నానానికి వస్తుండగా ఒకరోజు అర్ధరాత్రి కోళ్లగూడులో ఎలక దొరపడటంతో బెదిరి కోళ్లు కూయడం వల్ల కోడి కోత సమయమైందని భావించినటువంటి జాలారి తన వలను భుజంపై వేసుకొని సముద్రం ఒడ్డుకు వచ్చాడు. ఎదురుగా వస్తున్నటువంటి అమ్మవారిని చూసిన జాలారి, ఎవరి అందగత్తే, ఇంత అందం జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఈ పిల్లను పొందకపోతే జీవితమే వ్యర్థమని భావించి జాలారి అమ్మవారికి ఎదురుగా వెళ్ళి,
ఏ ఊరు ఏ వాడే ఒలి బామ, ఏది నీ ఊరు నా ఒలి బామ, ఏది నీ పేరు?
కన్నది మా కన్నపల్లి జాలారి, అత్తవారు గొడ్డపాడు జాలారి, నా పేరు పోలమ్మ.
ఏటే పిల్ల, కన్నవారు మాకన పిల్ల, అత్తవారు బొడ్డపాడ. బొడ్డపాడు నిన్నెప్పుడు నేను చూడలేదే, నాకెప్పుడైనా నువ్వు చూసావా?
చూశానురా జాలారి.
చూసావా? ఎక్కడ చూసావే?
ఒరే జాలారి, మొన్న అమ్మవారి గుడికి వచ్చావు కదరా, వచ్చి అమ్మవారి మొక్కుకున్న నత్తులు చూస్తున్నావు కదా, అప్పుడు చూశాను.
అమ్మో, ఇది సామాన్యురాలు కాదు. సరే, నీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా? ఉంటే ఏ ఊర్లో ఉన్నారు?
ఉన్నారా జాలారి, మేము ఏడుగురు అప్ప చెల్లెళ్ళం. పెద్దక్క పల్లె సారథి జాలారి, దాని పేరు కాళికమ్మ జాలారి, దాని పేరు కాళికమ్మ. సినక్క సిరవంక జాలారి, దాని పేరు సోమలమ్మ జాలారి, దాని పేరు సోమలమ్మ. మధ్యన ఉన్నది రో జాలారి, మందసలున్నది రో జాలారి, దాని పేరు అన్నపూర్ణమ్మ. రాజాము గ్రామములో జాలారి, కొలువై ఉన్నది రో జాలారి, దాని పేరు పాలపోలమ్మ. పెదవానాపురములో జాలారి, కొలువై ఉన్నది రా జాలారి, దాని పేరు నెల్లి పోలమ్మ. ఒరేయ్ జాలారి, అందరికంటే చిన్నదాయి మహా అందగత్తే. సువర్ణపురములోన జాలారి, కొలువై ఉన్నది రో జాలారి, దాని పేరు సోమలమ్మ.
ఏటే పిల్ల, అందరు అమ్మవారి పేర్లు చెప్పేస్తున్నావు, నువ్వు పెద్ద అమ్మవారిలాగా?
అవునురా జాలారి, నేను పెద్దమ్మోర్నే, నీకు అమ్మలాంటి దానిని. నేను స్నానానికి వెళ్ళాలి, నీవు వేటకు వెళ్ళరా, నీకు కావలసినన్ని చేపలు దొరుకుతాయి.
ఒలే పిల్ల, నువ్వు అందమైన దానివి, నేను బలమైన వాడిని, మన ఇద్దరం కలిస్తే నీ మనసు నా మనసు ఒలి బామ్మ రెండొక్కటైతేని, నా ఒలి బామ్మ రెండొక్కటైతేని, నీ తనువు నా తనువు ఒలి బామ్మ రెండు కలిస్తేని, నా ఒలి బామ్మ రెండు కలిస్తేని, లోకానికి అంతటి కోరి ఒలి బామ్మ కనువిందు కాదేటి, నా ఒలి బామ్మ కనువిందు కాదేటి.
ఒరే జాలారి, అమ్మతో అలా మాట్లాడటం తప్పు కదా.
ఒలే పిల్ల, ఈ కిట్టుగాడి కంటిలో పడ్డ పాప, వల్లో పడ్డ చేప గిలగిల గిలగిల కొట్టుకోవడమే కానీ తప్పించుకోవడం సాధ్యం కాదు.
ఎవరనుకున్నావురా జాలారి, ఏమనుకున్నవురా చలారి, ఏమనుకున్నవురా లోకాల నేలేటి చలారి, ఆదిశక్తినిరా చలారి, ఆదిశక్తినిరా. ఉజ్జయినిలో ఉన్న చలారి, మహంకాళినిరా చలారి, మహంకాళినిరా. కామాఖ్యలోనున్న చలారి, కామాక్షమ్మనురా చలారి, కామాక్షమ్మనురా. కలకత్తాలో
ఈ రోజు నుండి నువ్వు శాసనాన్ని
కాళికమ్మనురా చలారి, కాళికమ్మనురా.
మాయమర్లు మెరగనోళ్ళ మట్టి పిసికి బతికేటోళ్ళ. బుజ్జిముండ కాళ్ళకుండా
కోటి దండాలు.
పొట్టేళ్ళు తెచ్చాము, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు శతకోటి దండాలు.